మీరు అనుకున్నది ఏదైనా ఒక రాత్రిలో నిజమైతే? హైదరాబాద్లో ఒక IT ఉద్యోగి జీవితంలో అదే జరిగింది. అన్నీ ఉన్నా అతను ఎందుకు రోజు రాత్రి ఏడుస్తున్నాడో తెలుసా? హైదరాబాద్లో అర్జున్ అనే ఒక IT ఉద్యోగి ఉండేవాడు. పని, ట్రాఫిక్, రొటీన్ జీవితం చూసి అతనికి విసుగు వచ్చింది. ఒక రాత్రి టెర్రస్పై నిలబడి, నాకు లగ్జరీ ఇల్లు, అందమైన భాగస్వామి, కోట్లు ఉంటేనే సంతోషంగా ఉంటాను అని అనుకున్నాడు. వెంటనే ఒక దేవదూత కనిపించి, నీ కోరికలు నెరవేరతాయి అని చెప్పి అదృశ్యమైంది. మరుసటి రోజు అర్జున్ జీవితం పూర్తిగా మారిపోయింది. అతనికి పెద్ద విల్లా, చాలా అందమైన భాగస్వామి, బ్యాంకులో కోట్ల రూపాయలొచ్చాయి. కొన్ని నెలలు సంతోషంగా ఉన్నా కొద్ది కాలానికే అతనికి ఒక విషయం అర్థమైంది. ఇల్లు పెద్దదే అయినా అందులో ప్రేమ లేదు. డబ్బు ఉన్నా అతన్ని గౌరవించే మనుషులు లేరు. ఆకర్షణీయమైన భాగస్వామి ఉన్నా మనసు దగ్గరదనం లేదు. అతనికి మళ్లీ ఒంటరిగా, ఖాళీగా అనిపించింది. అప్పుడు దేవదూత మళ్లీ వచ్చి అర్జున్కి ఇలా చెప్పింది, నువ్వు బయటకన ఇప్పించే మెరుపును కోరుకున్నావు, కానీ ఇంట్లో ఉండే శాంతిని కోరుకోలేదు. నువ్వు డబ్బును కోరుకున్నావు, కానీ నీకు ఇష్టమైన పనిని కోరుకోలేదు. సంతోషం అనేది వస్తువుల్లో ఉండదు. అది విలువైన మనుషుల్లో, ప్రేమలో మరియు నీలోని నిజమైన విలువలను వెలిగించే పనిలో ఉంటుంది. ఆ రోజు నుంచి అర్జున్ తన జీవితాన్ని మార్చుకున్నాడు. తనకు ఇష్టమైన పని చేసుకుంటూ, నిజమైన సంబంధాలను పెంచుకుంటూ సంతోషంగా జీవించడం మొదలుపెట్టాడు. అన్నీ దక్కిన తర్వాత కూడా మనిషి ఎందుకు ఖాళీగా ఫీలవుతాడో ఈ అర్జున్ కథ మనకు చెప్తుంది. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.